శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యం మరియు సకల సమస్యలకు పరిష్కారం చెప్పబడును. భయము, అనారోగ్య సమస్యలు, అనుమానం, చెడు పూజలకు కూడా పరిష్కారం చూపబడును. ఎటువంటి వ్యాధులకైనా సరే మూలికా వైద్యం చేయబడును. గురూజీ లక్ష్మణ్ రాజ్ గారి phone number eight four double six nine two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, తల్లి నీ కన్నీరు నేను చూడలేకపోతున్నాను బాబా అని పిలిచావు కదమ్మా, నీకోసమే వచ్చాను బిడ్డ, నా మాట ఒక్కసారి వినిచూడు అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా చక్కటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు మనకి ఈరోజు ఎలాంటి సందేశం మనకు అందించాలని అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు మరింతగా సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ నువ్వు వింటున్నటువంటి మాటలు నిజమే, నేనంటున్నది కూడా నిజమే. నీ బాబా నీ కష్టానికి అంతిమ తీర్పు ఇవ్వబోతున్నాడు బిడ్డా. ఇక మీ సమస్యలకు, మీ బాధలకు ఉపశమనాన్ని కలిగించబోతున్నాడు. నీ చెయ్యి విడిచిపెట్టానని నన్ను నిందిస్తున్నావా బిడ్డా? నేను నిన్నెప్పుడు కూడా విడిచిపెట్టలేదు. నేను నీతోనే ఉన్నాను, నీ వెనకే తిరుగుతూ ఉంటున్నాను తల్లి. నువ్వు ఏ పని చేసినా అది విజయం సాధించేలాగా నీతో నేను ఉండి ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నాను. మరి అంతగా నాతోనే ఉంటే మాకెందుకు ఈ బాధలు బాబా అని అడుగుతావేమో తల్లి. నేను నీతో ఉన్నంత మాత్రాన నువ్వు అనుభవించాల్సిన కర్మలన్నీ కూడా వెళ్ళిపోతాయని ఎవరు చెప్పారు బిడ్డా? నేను నీతో ఉండేది నీ చెడు సమయంలో, నీ సమయం బాగా లేనప్పుడు నిన్ను జాగ్రత్తగా ఒక దారికి తీసుకురావడానికి నీ చుట్టూ నేను తిరుగుతూ ఉంటాను. ఎందుకో తెలుసా? అటువంటి సమయంలో నీ మనసు ఎటువంటి చెడు ఆలోచనలు కానీ ఎటువంటి చెడు నిర్ణయాలు కానీ తీసుకోకుండా ఆపేది ఈ sai. అయితే నువ్వు నన్ను అర్థం చేసుకోకుండా నీ కష్టాల నుంచి నిన్ను విముక్తి చేయలేదు, నీకు అవసరమైనవన్నీ కూడా సమకూర్చడం లేదేనేమో అని బాధపడుతూ ఉన్నావు బిడ్డ.
ఇది అసలు ఎంతవరకు నిజమో నువ్వే ఆలోచించుకో తల్లి. ఇంత కష్టకాలంలో కూడా నువ్వు ఈ రోజుటి వరకు కూడా ధైర్యంగా నిలబడగలిగావు అంటే ఏదో ఒక విధంగా నీకు నా సహాయము శక్తి లేకుండా ఉంటుందా? అది ఈ సాయే కదా. ఒక్కసారి ఆలోచించుకో తల్లి. మరి అలాంటప్పుడు నేను నీతో ఉన్నట్లా లేనట్లా? నేను కనుక నీ కర్మలన్నీ కూడా ఇప్పటి నుంచి నేను తీసివేస్తే నువ్వు మరలా మరలా అనుభవించవలసి వస్తుంది. కానీ నేననుకుంటుంది ఏంటో తెలుసా తల్లి? ఇన్ని రోజులు నువ్వు ఎన్నో కర్మలు అనుభవించావు. ఇంకొన్ని రోజులు నీకున్నటువంటి చెడు కర్మలన్నీ కూడా తొలగిపోతే వాటి స్థానంలో మంచి రోజులు ప్రవేశించేలా చేద్దామని చెప్పి నా ఆలోచన బిడ్డ. దానివల్ల నువ్వు జీవితమంతా కూడా ఆనందంగా సంతోషంగా జీవించాలని నేను కూడా ఆశపడుతున్నాను. మరి నాకు కూడా నా బిడ్డను సంతోషంగా ఉంచాలని ఆశగా ఉంటుంది కదా బిడ్డ. ఇక ఈ జీవితమంతా కూడా అలాగే సుఖ సంతోషాలతో ఉంటావు. ఇకపై ఏ రోజు కూడా ఎటువంటి కర్మలు కూడా నీకుండవు బిడ్డ. నీ చెడు కర్మలన్నీ కూడా ముగిసేటటువంటి సమయం రాబోతుంది. కేవలం అతి త్వరలోనే నీ చెడు కర్మలన్నీ కూడా పూర్తయిపోయి నీ భవిష్యత్ అంతా కూడా నువ్వు ఏ విధంగా అయితే కలలుగన్నావో అవన్నీ కూడా బంగారమయంగా చేసుకోబోతున్నావు బిడ్డ. సుఖ సంతోషాలతో జీవించబోతున్నావు. కాబట్టి శాంతంగా ఉండు. ఓర్పుగా నువ్వు ఉన్నట్లయితే నువ్వు అనుకున్నది సమస్తం కూడా జరిపించేలా ఈ sai బాధ్యత తీసుకుంటాడు బిడ్డ. నీకంతా మంచే చేస్తానని మాట ఇస్తున్నాను. నువ్వు ఆనందంగా జీవించాలని, నీ కుటుంబంతో కలిసి హాయిగా జీవించాలని ఈ sai ఎప్పుడూ కూడా నిన్ను ఆశీర్వదిస్తూనే ఉంటాడు. ఇక నువ్వు తప్పకుండా తెలుసుకోవాల్సిన విషయం మరొకటి ఉంది బిడ్డ. అదేంటంటే నువ్వు నీ గతం గురించి ఆలోచిస్తూ గతంలో నువ్వు ఏదైతే కోల్పోయావో, అంటే కొన్ని నష్టాలు కావచ్చు, కొన్ని కోల్పోయినవి కావచ్చు, వీటినన్నింటినీ గురించి కూడా ఎక్కువగా ఆలోచించవద్దు బిడ్డ. ఎందుకంటే వాటి ప్రభావం నీకు ఎక్కువగా ఉంటుంది. గత జీవితమంతా కూడా ఏదో ఒక విధంగా నష్టపోతూ బాధలు పడుతూ వచ్చాం కాబట్టి అటువంటి గతాన్ని పదే పదే తెలుసుకోవడం వల్ల, అంటే తలుచుకోవడం వల్ల మీకు ఎలాంటి ఉపయోగం కూడా ఉండదు బిడ్డ. ఎప్పటికీ కూడా నువ్వు అది తలుచుకుంటూ నిరాశలోనే కృంగిపోతూ ఆ గతం నుంచి బయటికి రాలేకపోతున్నావు. ఒక్కటి గుర్తుపెట్టుకో, గడిచిపోయినటువంటి గతాన్ని ఎప్పుడూ కూడా మన ఆలోచనలోకి రానివ్వద్దు. భవిష్యత్ అంతా కూడా బంగారమయం చేసుకోవడానికి ఆలోచనలు చెయ్యు. అనుభవించినటువంటి బాధలు, కష్టాలు, సుఖ సంతోషాలు అనుభవించడానికి మంచి మంచి ప్రణాళికలు వేసుకో. నువ్వు ప్రస్తుతం జీవిస్తున్నటువంటి సమయం అంతా కూడా నీ భవిష్యత్ కోసం నీ ఆలోచనలు చేస్తూ ఉండు. నీ భవిష్యత్ కోసం కష్టపడు. గతం నుంచి నువ్వు పాఠాలు నేర్చుకోవాలి తప్ప గతాన్ని తలుచుకుని ఇప్పుడు కూడా అలా చేసి ఉంటే బాగుండేది కదా అనుకుంటూ నిరాశ చెందవద్దు బిడ్డ. వాటి వలన సమయమంతా కూడా వృధా అవడమే తప్ప నీకు ఎలాంటి ఉపయోగం కూడా లేదు. మీ వర్తమాన కాలం, నీ భవిష్యత్ కాలం ఎలా ఉండాలి అనేది నువ్వు చూసుకో. నీ భవిష్యత్ అంతా కూడా బంగారు బాటలు వేసేటటువంటి అవకాశం మీ baba నీకు కల్పిస్తాడు బిడ్డ. ఒక గొప్ప అవకాశం నీ ముందుకు వస్తుంది. ఆ అవకాశాన్ని నువ్వు సద్వినియోగపరుచుకోవడానికి నువ్వు సరైనటువంటి ఆలోచనలు చేస్తూ ఉండు బిడ్డ. జరిగిపోయిన దాని గురించి గుణపాఠం నేర్చుకుని ఇప్పుడు జరగవలసిన దానికి బీజం వెయ్యు. నువ్వు వేసినటువంటి ఆ బీజాలన్నీ కూడా మహావృక్షమై నీకు భవిష్యత్తులో ఎంతో గొప్ప నీడనిస్తుంది. నేను చెప్పేదంతా కూడా నీ మంచి కోసమే చెప్పాను బిడ్డా. ఎందుకు చెప్పానని ఆలోచించు, జాగ్రత్తగా ప్రవర్తించు. నువ్వు ఏదైనా చెయ్యాలని సంకల్పించినప్పుడు నా సహాయం నీకు తప్పకుండా అందుతుంది. అన్నీ పొందిపరిచి నీ చేతిలోనే పెడతాను బిడ్డా. ఇలా చెప్పడం అనేది సమంజసం కూడా కాదు. నువ్వు అనవసరంగా సమయమంతా కూడా వృధా చేసుకుంటూ ఖాళీగా ఉంటూ ఏవేవో గడిచిపోయినటువంటి ఆలోచనలు మాత్రం చెయ్యొద్దు బిడ్డా. మీ భవిష్యత్ అంతా కూడా నేను భరోసా ఇస్తున్నాను. ఖచ్చితంగా స్థిరమైనటువంటి జీవితం ఏర్పడుతుందని మరొకసారి చెప్తున్నాను బిడ్డా. అందుకోసం నువ్వు ఈ రోజు నుంచి శ్రమించడం మొదలుపెట్టాలి. చిన్న పని కాదు, పెద్ద పని కాదు. కష్టపడ్డానికి, గౌరవంగా జీవించడానికి ఇదే నీకు అతిపెద్ద అవకాశం ఏదైతే ఉందో ఆ పని చేసుకుంటూ గౌరవంగా బ్రతుకు. నువ్వు కోరుకున్నవన్నీ కూడా నీకు లభిస్తాయి బిడ్డా. కల్మషమే లేనటువంటి నీ మనస్తత్వం అంటే నాకు ఎంతో ఇష్టం. అలాంటి నీకు అన్యాయం జరుగుతూ ఉంటే ఈ సాయిని నేను చూస్తూ ఉంటానా? అన్నింటికంటే నువ్వు ఏది కోరుకున్నా కూడా, నీ మనసుకు ఏది అనిపించినా సరే అది ఉన్నది ఉన్నట్లుగా ఈ సాయికి చెప్తావు. అంతగా నమ్మినటువంటి నీకు అంతా మంచే జరిగేలా చేస్తాను బిడ్డా. నీ వంతుగా నీ ప్రయత్నాన్ని కూడా నువ్వు చేసి చూడు. గెలిస్తే తప్పకుండా మంచి విజయం వస్తుంది. ఓడితే ఒక గొప్ప అనుభవం వస్తుంది. ఇప్పటికే ఎన్నోసార్లు ఓడిపోయి నువ్వు గొప్ప అనుభవాన్ని నేర్చుకున్నావు. ఇక నుంచి నీకున్నటువంటి కష్టాలు, సమస్యలు అన్నీ కూడా ఒకటి తర్వాత ఒకటి తొలగిపోయి తప్పకుండా విజయదేవత నిన్ను వరిస్తుంది. బిడ్డ, ఫలితాన్ని ఆశించకుండా పనిచేస్తూ పో. అప్పుడు తప్పకుండా నీకు ఫలితం పరిగెట్టుకుంటూ వస్తుంది. మరొక విషయం చెప్తున్నాను. నువ్వు కోరుకున్నట్లే నీ సమస్యలన్నీ కూడా తొలగడానికి అవసరమైనటువంటి ధనాన్ని నువ్వు చేస్తున్నటువంటి పనిలో సంపాదించడానికి తప్పకుండా నీకు వీలు కలిగిస్తాను. మరి నువ్వు నాకు మాట ఇచ్చినట్లుగా అందులో కొద్ది భాగం పేదవారికి సహాయార్థంగా ఉపయోగిస్తావు బిడ్డా. నిన్ను నేను నమ్ముతున్నాను. నువ్వు కూడా నా నమ్మకాన్ని వమ్ము చేయవని అనుకుంటున్నాను తల్లి. నీపై నాకు నమ్మకం ఉందిలే అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశం అయితే అందించారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి అందిస్తున్నటువంటి సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది sai భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.